గురు కృప ఉంటే జీవితంలో దారి తప్పదు. మన జీవితం ఎప్పుడో ఒకసారి అంధకారంలోకి వెళ్తుంది. ఏ దారి సరైందో, ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియని పరిస్థితి వస్తుంది. అలాంటి సమయంలో మనకు వెలుగునిచ్చేది గురు కృప. గురువారం అంటే కేవలం ఒక రోజు కాదు. జ్ఞానం, శాంతి, ధైర్యం నేర్పే దైవిక శక్తి. శ్రీ మహావిష్ణువు, సాయిబాబా, దత్తాత్రేయ స్వామి ఈ రోజున మనకు చెప్పే ఒకే ఒక సందేశం ఉంది. నీ కష్టం శాశ్వతం కాదు, నీ నమ్మకం మాత్రమే శాశ్వతం. ఒక చిన్న కథ. ఒక శిష్యుడు తన గురువుని అడిగాడు, గురువుగారు, నా జీవితంలో అన్నీ ప్రయత్నిస్తున్నా ఫలితం రావట్లేదు. ఎందుకు? గురు నవ్వుతూ ఒక దీపం వెలిగించారు. అది వెలిగాక చెప్పారు, నువ్వు ప్రయత్నం చేస్తున్నావు, కానీ నీలోని భయం ఇంకా చీకటిలా ఉంది. నమ్మకం అనే నూనె పోస్తేనే దీపం నిలబడుతుంది. అప్పుడే శిష్యుడికి అర్థమైంది, పని కంటే ముందు భగవంతునిపై విశ్వాసం అవసరం అని. మన జీవితంలో కూడా అలాగే. ఎంత కష్టపడినా ఫలితం ఆలస్యం అయితే అది దేవుడు నిన్ను పరీక్షిస్తున్నాడని కాదు, నిన్ను సిద్ధం చేస్తున్నాడని అర్థం. గురువారం రోజు ఒక చిన్న ప్రార్థన చేయండి. నాకు కావలసింది వెంటనే ఇవ్వమని కాదు స్వామీ, నాకు ఎదురయ్యే ప్రతి పరిస్థితిని ఎదుర్కొనే శక్తిని ఇవ్వు. ఈ ఒక ఆలోచన మీ జీవితాన్ని మార్చేస్తుంది. ఈ రోజు చేసే మంచి పని, ఈ రోజు చేసే మంచి మాట, ఈ రోజు చేసే చిన్న దానం మీ రేపటి జీవితానికి పునాది అవుతుంది. గురువు ఆశీస్సులు ఉన్న చోట నిరాశ నిలవదు, అపజయం నిలవదు, భయం నిలవదు. నమ్మకం పెట్టుకోండి, శాంతిగా ఉండండి. మీ సమయం తప్పకుండా వస్తుంది. గురు బ్రహ్మ, గురు విష్ణు, గురు దేవో మహేశ్వరః.